హాయ్ అండి అందరికీ, welcome back to Leela's Kitchen. ఈరోజు ఒక హెల్దీ టేస్టీ ఖిచ్డీ రైస్ చేశాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇంట్లో ఏ కుక్కర్ ఉన్నా అది తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల బాస్మతి రైస్ వేసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు మైసూర్ పప్పు, ఒక కప్పు పొట్టు మినపప్పు, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఇవన్నీ కూడా ఇందులోనే వేసుకొని శుభ్రంగా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగైదు సార్లు కడిగినాక ఒక కప్పు, రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాక ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ లెక్క ఎనిమిది కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక పెద్ద కప్పు పచ్చిమిర్చి, ఒక కప్పు టమాటాలు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవడమేనండి. ఒక three four whistles medium flame మీద త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఒక చుక్క ఆయిల్ పోసుకుంటే అడుగంటకుండా మంచిగా ఉడుకుతుంది. అంతేనండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారుగా ఎంత మంచిగా ఉడికిపోయిందో ఖిచ్డీ. చాలా హెల్దీ అండి. మనకు నచ్చిన ఏ పప్పులైనా వేసి వండుకోవచ్చు. దీంట్లో కర్రీ కూడా అవసరం లేదు. ఇలాగైనా తినచ్చు, పెరుగుతో అయినా తినచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకొని బాగా కలిపి పక్కకు పెట్టుకోవాలి. బాగా అంటే బాగా కాదు, రైస్ మాత్రం కనపడుతూనే ఉండాలి. ఇప్పుడు ఖిచ్డీ రెడీ అయిపోయింది కదండి. దీన్ని మనం పోపు చేసుకుందాం. కావాలంటే నెయ్యితో కూడా పోపు చేసుకోవచ్చు. నేను మాత్రం ఆయిల్ యూజ్ చేస్తున్నా. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, వెల్లిపాయలు, కొన్ని బాదం, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని సేమ్ మనం పప్పుచారు ఎలా తాలింపు చేసుకుంటామో అలాగే అంత పోపు అయ్యాక ఆల్మోస్ట్ పోపు అంతా అయిపోయింది అనేటప్పుడే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా మగ్గాక ఈ పోపుని కిచిడీలో వేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా హెల్తీగా టేస్టీగా ఇంట్లో కిచిడి ఈజీగా ఐదంటే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.